jabardasth అనే కామెడీ షో ద్వారా తనకంటూ మంచి పేరు సంపాదించుకున్నారు అవినాష్. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ ఫోర్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అడుగుపెట్టి ఎంటర్టైనర్ అనే ట్యాగ్తో బయటకు వచ్చి ఎన్నో సినిమా అవకాశాలు అందుకున్నారు. ప్రస్తుతం ఒక పక్క బుల్లితెరపై షోస్, ఈవెంట్స్ చేస్తూనే వెండి తెరపై కూడా సినిమాల్లో నటిస్తున్నారు. ఇక అవినాష్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఒకటిలో అనూజ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి అనూజ కూడా టీవీ షోస్, ఈవెంట్స్లో అవినాష్తో కలిసి కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. ఇక రీసెంట్ టైంలోనే ఈ జంట తమ బిడ్డను కడుపులోనే పోగొట్టుకున్నారు. అప్పటి నుంచి కూడా పెద్దగా సోషల్ మీడియాలో అవినాష్ భార్య యాక్టివ్గా ఉండడం లేదు. కానీ రీసెంట్గానే మళ్ళీ యాక్టివ్ అయ్యారు. ఇక తాజాగా అనూజ బర్త్డేని అవినాష్ సెలబ్రేట్ చేసి దానికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ హ్యాపీ బర్త్డే my love అంటూ పోస్ట్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా అనూజాకి బర్త్డే విషెస్ని తెలియజేస్తూ మీరు ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండాలి అంటూ కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు షేర్ చేసుకున్న ఆ మూమెంట్స్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks.